బంధువుల నుండి వ్యతిరేకత మరియు డొమెస్టిక్ సమయంలో కార్యకర్తల అసమ్మతి ఉంటాయి. సంపద కోల్పోవడం జరగచ్చు. మానసిక అశాంతి మరియు కళ్ళు మరియు కిడ్నీ సంబంధిత రుగ్మతలతో బాధపడతారు. జీవిత భాగస్వామి అసౌకర్యం కలిగించడం మరియు కుటుంబంలో పెద్దలతో తలనొప్పి ఉండవచ్చు. శని మహాదశ యొక్క చెడు ప్రభావాలను అధిగమించడానికి మీరు ప్రయత్నించడానికి ఇక్కడ కొన్ని ప్రభావితమైన నివారణలు ఉన్నాయి. ఈ నివారణలు పూర్తిగా మహాదశ తొలగించడానికి సహాయం చేస్తాయి, కానీ ఇవి ఖచ్చితంగా శని మహాదశ యొక్క ప్రభావాలను తగ్గిస్తాయి. శని మహాదశ వదిలించుకోవటానికి పరిష్కారాలు: రుద్రాభిషేకం. రుద్రాభిషేకం చేయుట లేదా సోమవారం మరియు శనివారం లింగం మీద నీరు పోయడం చేయాలి. ఇది శని మహాదశ కోసం ఒక సమర్థవంతమైన పరిష్కారమని చెప్పవచ్చు. హనుమంతుడిని ప్రార్థించడం. మంగళవారం మరియు శనివారం హనుమంతుడిని ప్రార్థిస్తే శని శాంతింపచేయడంలో సహాయపడుతుంది. ప్రతిరోజు హనుమంతుని చాలీస పఠిస్తూ ఉంటే శని ఉధృతి తగ్గడానికి సహాయపడుతుంది. నల్ల నువ్వుల సీడ్స్. లార్డ్ శనిని పూజిస్తూ ఆస్వాదించుట మరియు శివుడికి సమర్పించటానికి ప్రార్థనలు చేయాలి. ప్రతిరోజు శివలింగం మీద నల్ల నువ్వులతో కలిపిన పచ్చిపాలను పోయాలి. ప్రత్యేకంగా శనివారం రోజు చేస్తే శని చెడు ప్రభావాలను శాంతింపచేయడంలో సహాయపడుతుంది. నల్ల మినుములు దానం చేయుట. నల్ల మినుములను పేదవారికి దానం చేయుట మరియు ఒక ప్రవహించే నదిలో కొన్ని వదలాలి. ఆవాల నూనె. ఓ గిన్నెలో ఆవాల నూనె పోసి మీ నీడను చూసి మరియు శని కృప కోసం దానిని శనివారం దానం చేయాలి. కిచడి. శనివారం బియ్యం మరియు నల్ల మినపప్పుతో కలిపి చేసిన కిచడి తినాలి. శనివారం మాంసాహారం తప్పనిసరిగా మానివేయాలి. ఉపవాసం. సాట్సతి ప్రభావంతో వచ్చిన ప్రజలు శని దయ, మహాదశ లేదా అంతర్దశ ఉన్నవారు శనివారం ఉపవాసం ఉండాలి. శనివారం ఉపవాసం చేస్తే ఆర్థరైటిస్, వీపు నొప్పి మరియు కండరాల రుగ్మత వంటి సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. ఈ ఉపవాసం ఒక వ్యక్తికి సానుకూలత మరియు మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఆయిల్. ప్రతి శనివారం పడుకునే ముందు శరీరం మరియు గోర్లకు నూనెను వర్తించండి. ఎటువంటి మందులు లేదా వ్యసనాత్మక విషయాలను ఉపయోగించడం మానుకోండి. నలుపు ధరించాలి. నలుపు శనిదేవునికి ఇష్టమైన రంగు కాబట్టి శనివారాలలో నలుపు ధరిస్తే మీకు శనిగ్రహం నుండి ఇబ్బందులు తగ్గుతాయి. శని మంత్రం. నీలాంజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయమార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. శనివారం వీలైనన్ని సార్లు ఈ మంత్రాన్ని స్మరించుకోవాలి. మీరు ఈ మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు పఠించాలి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.